మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారి క్యాంటీన్ నడుస్తూ ఉంది. దాన్ని 99 సంవత్సరాలు లీజుకిచ్చిరని మాకు తెలిస్తే మేము మున్సిపల్ ఆఫీస్లో ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ప్రకారం ఇది నిజమేనా అని ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడగడం జరిగింది. జరిగితే అక్కడ నుంచి మాకు ఎలాంటి రిప్లై రాలేదు. అది నిజమా కాదా, లీజుకి ఇచ్చిర్రా ఇయ్యలేదా, ప్రభుత్వ స్థలమా ప్రైవేటు స్థలమా, ఎవరి స్థలం అని అడిగి ఆర్టీఐ ఫైల్ చేస్తే ఎలాంటి స్పందన లేదు. అట్లాగే అదే గవర్నమెంట్ ల్యాండ్ గోదాములు ఉండాల్సిన చోట బార్ అండ్ రెస్టారెంట్ నడుపుతున్నారు. బార్ అండ్ రెస్టారెంట్ ఒక ప్రభుత్వ స్థలంలో నడుస్తూ ఉంది. మొన్న ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఈ తప్పులు చేసిండు, నేను చర్యలు తీసుకోవచ్చు కానీ నేను తీసుకోనని చెప్తున్నాడు. అంటే మరి నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో కేసీఆర్ తప్పు చేసిండు, కేసీఆర్ కాళేశ్వరంలో తప్పు జరిగింది, ఫోన్ ట్యాపింగ్ చేసిండు, లేకపోతే ఇంకా వేరే వేరే ఇష్యూలు చేసిండని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమో బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి పైన కొట్లాడుతుంది. ఇక్కడ స్వయంగా మీ కొడుకు ఎమ్మెల్యే, మీరు టెక్నికల్గా టీఆర్ఎస్, మనిషి ఏమో కాంగ్రెస్, మీరేమో ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే చేసిన మీరు ఆరోపిస్తున్న పనులపైన ఎలాంటి చర్యలు తీసుకోనని మాట్లాడుతున్నారు. అంటే మీరు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అయినందుకేనా మర్రి జనార్దన్ రెడ్డి మీద ఎలాంటి చర్యలు తీసుకోనని మాట్లాడుతూ ఉన్నారు? గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో 5 రూపాయల భోజనము కొన్ని ఏండ్ల తరబడి నడుస్తూ ఉన్నది. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నాగర్ కర్నూలుకు హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళని తీసుకొచ్చి మీ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో 5 రూపాయల భోజనం మీరు ఎందుకు స్టార్ట్ చేయొద్దు? మీరు ఎందుకు స్టార్ట్ చేయొద్దు? ఒక దిక్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రపంచం మొత్తం ఉద్యోగాలు పోతుంటే మేము ఎస్సీలము, ఎస్టీలము, బీసీలము, మైనారిటీలము, అన్ని కులాల్లో ఉన్న పేదోళ్ళమేమో ఇందిరమ్మ ఇండ్ల కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకొక 20 ఏండ్లు అయితే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలుగా వస్తుంది. అయినా ఈ దేశంలో పేదలు ఉన్నారంటే మరి ఎవరి తప్పు? పాలించిన మీ పార్టీలది కాదా? దాదాపు 60 ఏళ్ళు ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీది కాదా అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు దాదాపు 15 ఏళ్ళుగా నరేంద్ర మోడీ, అంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి, మరి ఎన్నడు పోతుంది మా పేదరికం? మీరిచ్చే ఇండ్ల మీద, మీరిచ్చే భూముల మీద, మీరిచ్చే సంక్షేమ పథకాల మీద ఆధారపడి ఈ బహుజన సమాజం ఎన్ని రోజులు బతకాలి?
5 రూపాయల భోజనం పెట్టి అది ఎవరో కూలగొట్టినట్టు, దానికి మీరు మీ కుటుంబ సభ్యులు దాన్ని స్పందించినట్టు మళ్ళీ సోషల్ మీడియాలో పెడితే అయ్యో ఎంత బాధ కలిగిందని మళ్ళీ మేము అనుకొని మళ్ళీ మీకు ఓట్లేస్తే మళ్ళీ మీరు ఎమ్మెల్యే కావాలి. మీకు నిజంగా మా జాతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మమ్మల్ని వ్యాపారవేత్తలు చేయండి, మా సమాజాన్ని, బహుజన సమాజాన్ని. ఆ పని చేయకుండా మీకు 5 రూపాయల భోజనం ఇస్తాం. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కిలో బియ్యం ఇచ్చిండు సార్, 2 రూపాయల కిలో బియ్యం. రాజశేఖర రెడ్డి వచ్చి 1 రూపాయి కిలో బియ్యం ఇచ్చిండు, నీవు వచ్చి 5 రూపాయల భోజనం పెడతావు. ఎన్ని రోజులు మేము ఇట్లా బతకాలి? మమ్మల్ని మారిస్తేనే కదా. బహుజన సమాజానికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, అన్ని కులాల్లో ఉన్న పేదలకు ఒకటే చెప్తా ఉన్నాం, వీళ్ళిచ్చే సంక్షేమ పథకాల మీద ఆధారపడకుండా మన ఓట్లు మనం వేసుకొని మనం పాలకులం కావాలని పిలుపునిస్తాం. వాళ్ళు ముగ్గురు ఒకటే. మా నాయకులు కొత్తపల్లి కుమారన్న చెప్పినట్టు వాళ్ళు ముగ్గురు ఒకటే టోల్గేట్ దాటితే. కానీ ఈ నాగర్ కర్నూల్లో జక్కా రఘునందన్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి, మీరు స్వయంగా మర్రి జనార్దన్ రెడ్డి మీద ఆరోపణలు చేసిర్రు. మళ్ళీ ఎవరి మీద ఎందుకు చర్యలు ఉండవండి? టీఆర్ఎస్ పార్టీలో తిరిగే బీసీ లీడర్ల మీద కేసులు అవుతాయి, ఎస్సీ లీడర్ల మీద కేసులు అవుతాయి, మైనార్టీ లీడర్ల మీద కేసులు అవుతాయి. టీఆర్ఎస్ పార్టీలో ఉండే రెడ్డి లీడర్ల మీద ఎందుకు కేసులు కావు? ఎందుకు కేసులు కావు అంటే ఎందుకు కేసులు కానియ్యారు మీరు? బీఎస్పీలో ఉండి ప్రశ్నించేటోళ్ళ ఎస్సీల లీడర్ల మీద కేసులు అవుతాయి. అంటే ఏ పార్టీలో ఉన్నా మీ కులాన్ని మీరు కాపాడుకొని ఓట్లు వచ్చినాక మా మీద పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడితోని మీరు ఓట్లు వేయించుకొని మళ్ళీ మీరు చెప్పినట్లనే ఎంఆర్ఓలను, ఆర్డీఓలను, కలెక్టర్లను, డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని మమ్మల్ని నిరంతరం కష్టాల పాలు చేస్తారు. ఈ డ్రామాలను బహుజన సమాజం గుర్తించాలి. ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం, మర్రి జనార్దన్ రెడ్డి గారు చేసిన తప్పుల మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు? అది ప్రజలకు స్పష్టంగా తెలియజేయండి. మీ పార్టీ పాలసీకి వ్యతిరేకంగా మీరు ఎందుకు నడుచుకుంటున్నారు? మీ పార్టీ పాలసీ రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు కదా, బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులను మొత్తం ఎండగడుతున్నారు కదా, అసెంబ్లీ సాక్షిగా కావచ్చు, మీడియా సాక్షిగా కావచ్చు, కమిషన్ల రూపంలో కావచ్చు. మరి ఇక్కడ ఆ పని ఎందుకు చేయరు? ఇక్కడ జక్కను వాడుకున్నాడు అని అంటున్నాం. మరి జక్క మీద ఆరోపణలు వస్తే మరి ఆ ఆరోపణలు ప్రజలకు ఎవరు చెప్పాలి? అది ఆరోపణనా, నిజమా, అబద్ధమా అని చెప్పే పొజిషన్ మీకు ఇచ్చారు కదా ప్రజలు, నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలు. ఆ స్థానాన్ని మరి మీరెందుకు దుర్వినియోగం చేస్తారు? ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ టీఆర్ఎస్ పార్టీ కుట్రలను పసిగట్టి బహుజన సమాజం ఎప్పుడైతే మేల్కుంటుందో ఆ రోజే బహుజన సమాజం మొత్తం బాగుపడుతుందని తెలియజేస్తూ కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పిలిపిస్తూ రేపు రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో మీరందరూ కూడా బీఎస్పీ పార్టీ గడప దొక్కండి. మీకు బీఎస్పీ పార్టీ బీఫామ్లు ఇచ్చి మిమ్మల్ని ఈ పార్టీ తరఫున చట్టసభలకు పంపించి ఈ వర్గాల తరఫున మాట్లాడేటట్టు బహుజన్ సమాజ్ పార్టీ చేస్తానని తెలియజేస్తూ దామోదర్ రెడ్డి గారు మా సవాళ్లు స్వీకరించి వారు వాళ్ళ కుమారుడు రాజేష్ రెడ్డి గారు మరి ఎందుకు ఈ పనులు చేయరు, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఈ నాగర్ కర్నూలులో ఉన్న 5 రూపాయల క్యాంటీన్ను తక్షణమే జిహెచ్ఎంసీలో మహబూబ్ నగర్లో ఏ విధంగా అయితే మున్సిపాలిటీలు మెయింటైన్ చేస్తున్నాయో ఆ రకంగా నాగర్ కర్నూలులో 5 రూపాయల క్యాంటీన్ను హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వమే ఎవ్వరు ఓడిపోయినా ఎవ్వరు గెలిచినా మీరు ఎమ్మెల్యేలైనా మీరు ఎంపీలైనా మీరు మాజీలైనా ప్రజలకు 5 రూపాయల భోజనం ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని మేము బీఎస్పీగా డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you. జై భీమ్.
విలేకరులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ విలేకరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తుంది. ప్రభుత్వాలు ప్రజలను ఓట్ల వరకు మాత్రమే చూస్తున్నాయి. 300 3 కోటర్ల లేకనే చూస్తున్నాయి. కాబట్టి ప్రజలను ఎప్పుడు ఈ పాలక వర్గాలు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ మోసం చేస్తున్న విషయము ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. పార్టీలు క్లారిటీ లేకపోవడం వలన ప్రజలు చాలా ఇబ్బందులు పడుకుంటూ వాళ్ళు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నిజమేంది అబద్ధమేంది అనే విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అంటే తెలుసుకోలేక చేయలేకపోతున్న ప్రభుత్వాలు సంక్షేమం కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఇవ్వలేకపోతున్నాయి. ఈరోజు చూసుకుంటే దాదాపు తెలంగాణ రాష్ట్రం వచ్చి దాదాపుగా మనకి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా, 14 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా మన యొక్క పేద ప్రజల యొక్క జీవితాలు, వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క ఆర్థిక విధానం, వాళ్ళ యొక్క విద్యా వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ చాలా క్షీణించిపోయి, అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం చాలా వెనుకబడబడ్డది. కాబట్టి ఈరోజు మన సమాజంలో ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజలను నిజము అబద్ధం తెలియకుండా ఈ పాలక వర్గాలు ఓన్లీ డబ్బుతోనే ఓటును కొనుక్కొని వారికి ఓన్లీ డబ్బు, అదేవిధంగా మందు విషయం తీసుకొని ఇప్పటి వరకు కూడా చాలా ఇబ్బందిగా పెడుతున్నాయి. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ ప్రజావాణి అని ప్రతిరోజు చేస్తున్న విషయాలు ప్రజలకు ఇప్పటి వరకు వారికి న్యాయం జరుగుతలేదు. అదేవిధంగా పోలీస్ స్టేషన్ పోతే ఇప్పటి వరకు ఒక లీడర్ పోతేనే పనులు జరుగుతున్నాయి. సామాన్య మానవుడు పోతే పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ దారి తీసుకున్నా కూడా పని జరగట్లేదు. ఓన్లీ లీడర్ బేస్ పైననే ఈ సమాజం, పాలక వర్గాలు, Congress party, BJP party, Congress party వాళ్ళ లీడర్స్ మాత్రమే పనిచేస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పేద ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారు. కాబట్టి ప్రజలను కూడా ఆలోచించి చైతన్యం చేసే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మేము చెప్తున్నాం, ఈ ప్రజల తరపున ఎల్ల వేళలా పనిచేస్తాం. అదేవిధంగా ఈ ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది ఉన్నా బహుజన్ సమాజ్ పార్టీ బెహన్ కుమారి మాయావతి గారి ఆధ్వర్యంలో ఈ పార్టీకి ముందు ఈ ప్రజలకు చైతన్యం చేయడానికి ముందుంటుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బహుజనులకు మేము ఓట్లుగా ఎక్కువ ఉన్నాం, మీరు డబ్బుగా ఎక్కువ ఉండొచ్చు. కానీ మళ్ళీ చెప్తున్నాం, ఈ డబ్బు పనిచేయదు. ఈ పేద ప్రజల వర్గాల డబ్బుతో పాటుగా మేము ఓట్లు, మా ఓట్లు మేము వేసుకొని రాజ్యంలోకి మేము వచ్చి ఈ పేద ప్రజలకు సంక్షేమం కోసం న్యాయం చేస్తామని బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది. అదేవిధంగా దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో పార్టీలు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ ఈ నియోజకవర్గంలో రోడ్లు కానీ, ఆరోగ్యం కానీ, ఆర్థిక వ్యవస్థలు, విద్యా వ్యవస్థ కానీ చాలా విచ్ఛిన్నంగా ఉంది. స్కూలు తీసుకుంటే పిల్లలు స్కూల్ యూనిఫామ్ కరెక్ట్ లేదు. అదేవిధంగా హాస్పిటల్లో చూసుకుంటే తాగునీరు సరే కరెక్ట్ లేదు. నిన్న కాక మొన్న వరదలు వచ్చి ఎంతో ఇబ్బందులు పడ్డారు రైతులు. వారు వారి యొక్క ఆవేదనను, ఆలోచనను తెలియజేయలేకపోయారు ఇప్పటి వరకు కూడా. ఎమ్మెల్యేలు గారు ఓన్లీ వాళ్ళ పదవుల కోసమే పనిచేస్తున్నారు కానీ ప్రజాక్షేమం కోసం, ప్రజల కోసం వాళ్ళు పనిచేయట్లేదు. వీరిని మేము ఖండిస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ ఎల్లవేళ చెప్తుంది, వీరికి ఒకరే డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో హెచ్చరిస్తున్నాం. వీరి యొక్క పాలన పోయేంత వరకు, ప్రజల సంక్షేమం కోసం తీసుకుపోయే వరకు బహుజన్ సమాజ్ పార్టీ ముందుంటుంది. ప్రశ్నిస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. నాగర్ కర్నూలులో టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మాటలు చూస్తే అంటే విచిత్రం అనిపిస్తూ ఉంది. గత 25 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి నాగం జనార్దన్ రెడ్డి, దామోదర్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి వారానికి ఒకసారి, నెలకోసారి, 10 రోజులకోసారి మీటింగ్ వీళ్ళు ప్రెస్ మీట్లు పెడితే వీళ్ళ అనుచరులు నీకింత స్థాయి లేదంటే, నీకింత స్థాయి లేదని చెప్పి నాగం వర్సెస్ దామోదర్ ఇని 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 25 ఏళ్ళు మేము మాకు యాష్టకు వచ్చింది. డబ్బులు మేము పెట్టి పేపర్లు పెట్టుకొని ఈ నాయకులు పొత్తులు చేస్తే మేము వీళ్ళ ముఖాలు చూడాలి. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళు కాంప్రమైజ్ అవుతారో, ఎప్పుడు వాళ్ళు కలుసుకుంటారో, ఎప్పుడు వాళ్ళు ఒకటవుతారో, ఏ పార్టీలో వాళ్ళు చేస్తారో వాళ్ళకే తెలియాలి. ప్రజలారా గమనించండి ఒకసారి, నాగర్ కర్నూలు ప్రజలారా వీళ్ళ నాటకాలు ఒకసారి మీరు గమనించండి. 25 ఏళ్ళు 30 శని పోయింది అనుకుంటే మళ్ళీ ఇంకో శని దశ అయింది. మళ్ళీ జనార్దన్ రెడ్డి, మళ్ళా రాజేష్ రెడ్డి, మళ్ళీ ఇంకా ఎన్నేళ్ళు వినాలే. నాగర్ కర్నూలు ప్రజలారా మళ్ళీ మీకు చేతులు దండం పెడతాం. వీళ్ళ నాటకాలు ఒక్కసారి మీరు చెప్తే వినండి. మీరు ఇట్లా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చెప్తే దామోదర్ రెడ్డి మరి మీద చేస్తాడు, మరి జనార్దన్ దామోదర్ చేస్తారు. పప్పు అని ఉప్పు అని, పప్పు నాయకుడు ఉప్పు నాయకుడు అని చేస్తారు. మీరు పప్పు ఉప్పు తప్పులో మాకు తెలియదు, కానీ మేము నేను కడతా ఉన్నాం. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మాకు విద్య వచ్చింది, వైద్యం అందింది. ఎక్కడ చూసినా పాఠశాల వాళ్ళు కట్టిన పాఠశాలలు ఉండేవి. తెలంగాణ వచ్చినాక దరిద్రం చుట్టుకుంటుంది మాకు. తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం అనే బాధ కలుగుతా ఉంది మాకు. ఇక్కడ ఉదాహరణ చెప్తా, నాగర్ కర్నూల్లో ఎండవెట్ల అనే గ్రామం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ ముందరికి అక్కడ ఏముండేది, వలస కూలీలు వచ్చేది. కేవలం ఎండవెట్ల వాళ్ళు మాత్రమే వచ్చేది. కానీ ఇప్పుడు ఎవరు వస్తూ ఉన్నారు? చుట్టుముట్టు పల్లెల మొత్తం ప్రజలు ఇక్కడ వచ్చి ఇక్కడ హాస్పిటల్ దగ్గర కూళ్ళ కోసం కొట్లాడుకుంటా ఉన్నారు. అంటే పేదరికం పెరుగుతుందా తగ్గుతుందా ఆలోచన చేయాలి. తెలంగాణ వచ్చినాక ఎట్లున్నాను మరి అంటాడు, ఇందిరమ్మ రాజ్యం ఎట్లుందని దామోడు అంటాడు. ఇందిరమ్మ రాజ్యం, కేసీఆర్ రాజ్యం, తెలంగాణ రాజ్యం, ప్రజల బతుకులు మొత్తం చిందర వందర అవుతూ ఉంది. ప్రజలారా గమనించండి మీరు ఈ నాయకుల నాటకాలు. ఈయనేమంటాడు, దామోదర్ రెడ్డి మరి మీద ఆరోపణ చేశాడు. నేను దామోదర్ సూటి కడతాను ఎమ్మెల్సీ గారు, మీకు చేతనైతే, మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే, రాజేశ్వర్ మీ ఇద్దరికి తండ్రి కొడుకులు చెప్తా ఉన్నా, మీకు చేతనైతే మర్రి జనార్దన్ అవినీతి మేము చెప్తాం, మీరు అతని మీద చర్య తీసుకోగలుగుతారో చెప్పండి. మీరు ఒక్కటి నల్ల మట్టి ఉంది మొత్తం ఈ నాగరికతలు మొత్తం దోసుక తిన్నాడు. నిజంగా ఆయన మీద ఏం కేసులు చేసినావు, ఎందుకు ఎంత ఎంక్వైరీ చేసినావు, దమ్ముని చెప్పు. ఎర్రమట్టి వడ్డెంకుంట మొత్తం తిన్నాడు, ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి? మేము లెక్కలతో సహా ప్రెస్లో చూపించిన, ఇంతకుముందు గతంలో చూపించాము. నీకు చేత వాళ్ళు ఆయన మీద చర్య తీసుకోగలుగుతారా చెప్పండి మీరు. అదే రకంగా మర్యన్న క్యాంటీన్ అని చెప్పి 5 రూపాయల భోజనం పెట్టింది. అది మర్రి జనార్దన్ రెడ్డి భోజనమా లేక ప్రభుత్వ భోజనమా అది ప్రజలకు తెలియాలి. నువ్వు ప్రభుత్వ స్థలం కబ్జా చేసి నీ బోర్డు పెట్టుకొని అసలు ఏంది ట్రస్ట్ ద్వారా పెడుతున్నాడు, ఏ ట్రస్ట్ అది, నువ్వెందుకు చేయాలి? అది నాగర్ కర్నూలు మున్సిపాలిటీ ఉంది కదా, మున్సిపాలిటీ ద్వారా ఎందుకు ప్రజలకు భోజనం పెట్టలేకపోతా ఉన్నావు? ఎందుకు నువ్వు దామోదర్ ఎందుకు అడగలేకపోతా ఉన్నావు? ఎందుకు నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు ఎందుకు అడగలేకపోతా ఉన్నావు? అది నీకు చేత కాదు, అది నీకు ఆలోచన రాదు. మీరు వ్యక్తిగత మీరు లబ్ధి ఉంది, నాగర్ కర్నూలు నువ్వన్నా ఉండు నేనన్నా ఉంటా అని మీ రాజకీయాలు ప్రజలకు, మీ రాజకీయాలు మీరు ఒక డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఈ డ్రామాలు మాకు తెలియదు అనుకున్నారా? ఇంకోటి, అయ్యా మర్రి జనార్దన్ రెడ్డి, నువ్వు యూరియా మీద ధర్నా చేసినాం, మంచిదే, రైతుల పక్షాన చేయాలి. కానీ ఇదే తూడుకుర్తి గ్రామంలో ఇంటిగ్రేటెడ్ స్కూలు ఇప్పటికీ పునాదులు ఐదు శిలాఫలకం వేసి కూడా శిలాఫలకం లేకుండా కానీ తట్టడి మట్టి తీయకపోతే నీకెందుకు జ్ఞానం వస్తుంది? ఎందుకు నువ్వు అడగలేకపోతా ఉన్నావు? ఎందుకు నువ్వు ధర్నా చేయలేకపోతున్నావు? ఎందుకు నువ్వు ప్రశ్నించలేకపోతా ఉన్నావు? దామోడు ఏమంటాడు? వచ్చే పేపర్లో పాలాభిషేకం చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు పాలాభిషేకం చేస్తారు, రేపు పొద్దున్న స్కూల్ కడతామంటారు, అయిపోయి అయిపోయి ప్రజల దగ్గరకు వచ్చి అంటారు. మరి ఏడ ఉంది? అదే రకంగా ఏదైతే మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి ఎందుకు ఇవ్వలేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం? ఎందుకు మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అని చెప్పి ఎందుకు కట్టలేకపోతా ఉన్నారు? ఎంత మోసం చేస్తారు మీరు? కాంగ్రెస్ ఒక పక్క, టీఆర్ఎస్ ఒక పక్క. ఇంకా కాంగ్రెస్ మంచిది కాదు, రేపు మళ్ళీ కేసీఆర్ పాలన, కేసీఆర్ రావాలి. మరి ఒక పక్క కేసీఆర్ పాలన చూస్తుంది, 10 ఏళ్ళు మేము చూసినాం, ఇక్కడ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం చూస్తున్నాం. ఒక్క ఇల్లు మీరు ఇందిరమ్మ ఇల్లు అని చెప్తా ఉన్నారు కదా, గ్రామీణ ప్రాంతాలు పోతాం, పోదాం పండి, దమ్ముంటే రండి. కాంగ్రెస్ వాళ్ళకు మేము సవాల్ విసురుతా ఉన్నాం, మీరు దమ్ముంటే రండి, గ్రామాలు మేము చూపిస్తాం. ఎన్ని ఇళ్ళు కడతారో వాళ్ళ బతుకులు ఎంత చిందరవందర అవుతా ఉంది. ఇసుక లేక, వాళ్ళకు మట్టి లేక, సక్రమంగా బిల్లులు రాక రకరకాల వాళ్ళు బాధలు పడుతూ ఉంటే ఒకటే ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు అని చెప్పి ప్రకటన చేసుకుంటా మోసం చేస్తూ ఉన్నారు. అందుకే ప్రజలారా, ఈ దోపిడి దొంగలను మీరు మళ్ళీ గట్ల టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ చూడండి ఎట్లా ఉంది. ఈ దేశ ప్రధాని మేము అడుగుతా ఉన్నాం బీజేపీలను కూడా, అయ్యా ఇప్పుడు హిందువులకు బాత్రూమ్ లేవు కదా, ఇప్పుడు హిందువులకు చాలా బాధలు ఉంది కదా, మరి మేము ముస్లింల మీదనే మీరు ముస్లింల వ్యతిరేకం చేసి మాట్లాడుతాం బీజేపీలు. మరి పేదరికం ముస్లింలే ఉన్నారా? ముస్లిం ఒక్కరికే ఏమైనా ప్రభుత్వం గట్లా మన సిలిండర్ పెంచినా పెట్రోల్ పెంచినా కేవలం ముస్లింలకే పోతుందా? ఏమన్నా ముస్లింలకే ట్యాక్స్ పెరుగుతుందా? హిందువులు కూడా పెరుగుతుంది కదా, ఎందుకు చేస్తా ఉన్నారు ఈ మోసాలు? అందుకే ప్రజలారా, భారతదేశ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, మీరు గట్ల తప్పకుండా బహుజన సమాజ్ని ఆదరించకపోతే రాబో రోజుల్లో చాలా కష్టాలు వస్తాయి, చాలా బాధలు వస్తాయి. ఇటు కాంగ్రెస్ కానీ, ఇటు బీజేపీ కానీ, ఇటు టీఆర్ఎస్ కానీ వీళ్ళు డ్రామాలు ఆడుతూ ఉన్నారు. అందుకే నేను ఒక సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా, దామోదర్ రెడ్డి గారు టీఆర్ఎస్కి వెళ్ళి ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు, ఇదే నాగం జనార్దన్ రెడ్డికి కాంగ్రెస్ నాయకుడు ఉన్నప్పుడు ఒక్క జెడ్పీటీసీ ఎందుకు పోటీ పెట్టలేకపోయింది చెప్పండి. మీరు చెప్పండి, కారణం చెప్పండి. మీరు పార్టీలు మారుకుంటా మీరు లోపల ఒకటే చేసుకుంటే ఇప్పటి ఈ నిమిషాన్ని కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్సీయే కదా నువ్వు. అంటే ఈ నాటకాలు ఎవరికి అర్థమవుతలేదు? ఎందుకు మోసం చేస్తారు? అనవసరం మీ అనుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, పేద ఓసీ బిడ్డలు మీ నుంచి కేసుల పాలై అరెస్ట్లయ్యి జైలు పోయి ఒక నాగ మనుషులు, ఒక మర్రి మనుషులు, ఒక దామోడి మనుషులు, ఇప్పుడు రాజేష్ మనుషులు. అంటే మీ అనుకున్న కార్యకర్తలు మొత్తం నాశనం అయ్యి కేసుల పాలయ్యి కోర్టుల చుట్టూ మేము కూడా ఇయ్యాలగా అందరు మేము చూస్తూ ఉన్నాం. ఏ కోర్టు కాడికి వస్తే కాంగ్రెస్ బీసీలు, కాంగ్రెస్ ఎస్సీలు, కాంగ్రెస్ ఎస్టీలు, కాంగ్రెస్ పేద ఓసీలు, టీఆర్ అట్లా ఇట్లా అన్ని కులాలు ఉన్నట్టు ఎస్సీ అన్ని పార్టీలు ఉన్నట్టు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు మాత్రమే కోట్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కానీ మీ నాయకులు మాత్రం టోల్గేట్ దాటిందంటే హైదరాబాద్ కూర్చొని మీ పంపకాలు, మీకున్నటువంటి వ్యాపారాలు హైదరాబాద్లో చర్చలు పెట్టుకొని ఇక్కడ వచ్చి పుణ్యానికి వచ్చిన విలేకరులను పట్టుకొని పుణ్యానికి వచ్చిన పేపర్లు టీవీలో చూసి మీరు టీవీలో కొట్లాడినట్టు, మీ పేపర్లో కొట్లాడినట్టు మందిని నమ్మించి మళ్ళీ ఓట్లు దండుకుంటామంటే ఇక్కడ బీఎస్పీని బిడ్డల మీ జాతకాలు పల్లె పల్లెకు, గ్రామ గ్రామానికి, ఊరూరు తిప్పి మీ కుట్రలు, మీ కుతంత్రాలను తెలియజేస్తాం. మీ యొక్క మోసాలను ప్రజలకు ఎండగట్టి రాబో రోజులు మిమ్మలను రాజకీయ సమాధి చేస్తాం. కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ నాయకులను రాజకీయ సమాధి చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉండా. జై భీమ్, జై భారత్.
పత్రికా విలేకరులకు నమస్కారం. ప్రధానంగా ఈ పత్రికా సమావేశం ఉద్దేశం రాష్ట్రంలో యూరియా కొరత ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు సృష్టించింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, దేశంలో BJP party. BJP party already 8 ఎంపీలు, 8 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈక్వల్ ప్రధాన ప్రతిపక్ష హోదా. మరి యూరియా వచ్చేది కేంద్రంకి వెళ్ళి రావాలి, మరి ఇక్కడ ఎందుకు మీరు ఆ యూరియా కొరత సృష్టిస్తుందని బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఎలక్షన్లకు వచ్చేటప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టుకున్నది, మేము ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలిగమని ఒక మేనిఫెస్టో పెట్టిండ్రు. ప్రజలు ఏం అడగలే, బస్సులలో మాకు ఫ్రీ పెట్టమని. అదేవిధంగా పింఛన్ ఏం అడగలే, మహిళలు 2500. మరి అదేవిధంగా ఈ కొరతను సృష్టించేటువంటి యూరియా కొరతను ప్రజలకు సజావుగా ఎవ్రీ ఇయర్ ఇచ్చేటువంటి బాధ్యత. రైతులు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద, దేశంలో బీజేపీ పార్టీ మీద అసహనంతో రెండేళ్ల పాలనలో ఈ జిల్లాకు సంబంధించి, తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ఫిట్ అయింది. ఎక్కడ కూడా రైతులు ఆందోళన ఉండరు, వాళ్ళకి నిద్ర లేదు ఇప్పటి వరకు. పత్రికా విలేకరులు దాదాపు వారం రోజులు మీరు చూస్తున్నారు, 4 గంటలకు 1 గంటకు వాళ్ళు క్యూలో కడుతున్నారు. ఇంత దుర్భాగ్యమైనటువంటి మరి రాజకీయ వ్యవస్థ ప్రభుత్వాన్ని ఎక్కడ లేదు. ఇప్పటివరకు చాలా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, కానీ మరి ఈ దుర్మార్గాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ యూరియాను సక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఎవరైతే ఉందో జిల్లా యంత్రాంగం, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు రూల్ ప్రకారము వాళ్ళకు ఆధార్ కార్డు, అదేవిధంగా పాస్బుక్ ప్రకారం బేషరతుగా వాళ్ళ ఇంటికే తెచ్చియాలి. నువ్వు ఇచ్చేది ఎకరకు రెండు యూరియా బస్తాలు ఇస్తున్నావు. ఆ 2 యూరియా బస్తాలు నీవు ప్రజలకు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నావు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యూరియా సరఫరా చేయడంలో విఫలమైందని బహుజన్ సమాజ్ పార్టీ నాగర్కర్నూల్ వేదిక తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ జిల్లాకు సంబంధించి చాలామంది దాదాపు ఒక 40 ఏళ్ళుగా ఒకరే పాలిస్తున్నారు, పేర్లు మారినాయి అంతే. ఇంతకుముందు జనార్దన్ రెడ్డి, అంతకుముందు నాగార్జున రెడ్డి, తర్వాత మర్రి జనార్దన్ రెడ్డి, తర్వాత రాజేష్ రెడ్డి. కానీ పేదోళ్ళ బతుకులు మారలే, పేదోళ్ళ అభివృద్ధి జరగలే. ఒక ఆయన వచ్చిండు, ఒక ఆయన వచ్చి 10 ఏళ్ళు పాలన చేసి ఈ నుంచి ఆడికి బారికేడ్స్ కట్టిండు, అక్కడిక్కడ దాటకుండా. అది అభివృద్ధి? బహుజన్ సమాజ్ పార్టీ అంటుంది, నువ్వు బారికేడ్ లైట్లు వేస్తే అభివృద్ధి? ట్యాంక్ బండ్ మీద నువ్వేదో విగ్రహాలు పెట్టితే అది అభివృద్ధి? అభివృద్ధి అంటే పేదోడు ఉదయం లేచి రాత్రి వరకు మంచిగా వాని అన్నం తిని వాడిని నిద్రపోయేంత వరదే అభివృద్ధి. వాడికి ఎక్కడ బాధ కలిగించవద్దు. నేనేమి దేహి అడతలేరు. ఇప్పటికీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది? రైతులను నిద్రపోనిస్తలేదు. ఈ రైతు శాపం కంపల్సరీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగులుతుంది. ఇప్పటికే ఈ రాష్ట్రంలో మొత్తం కృత్రిమంగా అన్ని సృష్టించిపోతున్నాడు. ఇప్పటికీ యూరియా రాబోయేటువంటి రోజులలో ఇంకా ఇంతకుముందు డబ్బు అక్కడిక్కడ ట్రాన్సాక్షన్ అవుతుండే, ఇప్పటికి బ్యాంకులలో ఇప్పటివరకు లోన్లు లేవు సార్. ఇప్పటివరకు టిల్ డేట్ వరకు లోన్లు లేవు, లోన్ రెన్యువల్ లేవు. ఎందుకంటే ఆ 2 లక్షల రుణమాఫీ ఇస్తున్నాడు. ఆ 2 లక్షల రుణమాఫీ మాట్లాడితే ఇప్పుడు తీసుకొచ్చి కేసీఆర్ బిడ్డది, తర్వాత కేసీఆర్ది పెద్ద సబ్జెక్టుగా చూపిస్తున్నారు. నేను పత్రికా విలేకరులు కానీ బహుజన్ సమాజ్ పార్టీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రజలకు కావాల్సిన అవసరాలు మీరు సృష్టిస్తలేరు. ప్రజలకు ఏం అవసరం ఉంది? ప్రజలకు ఈ టైంలో యూరియా అవసరం ఉంది, ప్రజలకు కనీసం మద్దతు ధర అవసరం ఉంది. ఈ టైంలో అగ్రికల్చర్ ఆఫీసర్ గ్రామాలకు వెళ్ళి ప్రజలకు రైతులకు చెప్పాలి. ఇవన్నీ పక్కకు పెట్టేసి వాళ్ళు చేసే తండ్రి బిడ్డ చేసేటువంటి ఆ యొక్క మ్యాటర్ను యూరియా అడ్డం చుడుతున్నారు. అదేవిధంగా దీనికి బీజేపీ పార్టీ పూర్తిగా మద్దతు పలుకుతుంది. ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో బయటకు వచ్చింది ఆమె. లిక్కర్ స్కామ్ చేసింది ఎవరు? కవిత. దాన్ని ఆపేది ఎవరు? బీజేపీ వాళ్ళు. ఇదేంటంటే ఈ యొక్క డ్రామా పెట్టేసి ఈ డ్రామా కింద ప్రజల్ని తప్పుదోవ బట్టి పొద్దుగాల పేపర్ చూస్తే ఆహా మాకేం సమస్య లేదు, కేసీఆర్ది కేసీఆర్ బిడ్డది ఉందని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి మేము ఒకటే ఒకటి అంటున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ పేదల కోసం నిరంతరం బహెన్ కుమారి మాయావతి గారు దేశంలో మా కోసం మాట్లాడుతుంది. పేదలకు కనీస అవసరం ఏదైతే కూడు గుడ్డ నీరు కావాలనేది అడుగుతుంది. దానికోసమే బహుజన్ సమాజ్ పనిచేస్తుంది. ఇప్పటికైనా రాజేష్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి మరి మర్రి జనార్దన్ రెడ్డి వాళ్ళిద్దరు ఏదో డ్రామా కొట్లాడుతున్నారు, కానీ పేపర్ల వరకే. కానీ మళ్ళీ బయటకు పోతే వాళ్ళిద్దరు కలిసిపోతారు. ప్రజల గమనించండి, ఈ ప్రజలు చీకొట్టే రోజు వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి 90% ఉన్నటువంటి పేద ప్రజలు మొత్తం బహుజన్ సమాజ్ పార్టీ వైపు చూస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో మిమ్మల్ని పట్టణాలకే పరిమితం చేసి ఇక్కడ బహుజన రాజ్యాన్ని సాధిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాగర్కర్నూలు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్సీకి మధ్యలో నడుస్తున్న రాజకీయ ఆరోపణలు కావచ్చు, ఆ మాటలు కావచ్చు, దాని మీద BSP పార్టీగా మా స్పందన తెలియజేస్తూ ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వచ్చిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని, ప్రెస్ మీట్ను ఉద్దేశించి Bahujan Samaj party Nagar Kurnool assembly incharge, ఎమ్మెల్యేగా పోటీ చేసిన అన్న కొత్తపల్లి కుమార్ గారు మాట్లాడతారు.